బాల్కనీ గార్డెన్లోని కాకరకాయ చూడండి ఎలా పాకింది. ఇది మొత్తం కాకరకాయ తీగేనండి. దానికి పువ్వులు, కాయలు అన్నీ ఇప్పుడే రెడీ అవుతుంది. ఇది కొంచెం పాకడానికి అవకాశం ఇస్తే చాలండి, చాలా చక్కగా పాక్కుంటూ వెళ్ళిపోతుంది. బోల్డు కాయలు కూడా కాస్తుంది. కరివేపాకు, జామ మొక్క, ఇది వచ్చి వైట్ చంపా ఫ్లవర్స్ మొక్క అండి. ఇది నోరు వరహాలు, గన్నేరు మొక్క అండి. మందారం, నేరేడు అండి, తెల్ల నేరేడు, మల్లె మొక్క, ముద్దు మల్లె అండి. ఇది కూడా ఇంకా పువ్వులు రాలేదు. కాకరకాయలు అయితే చాలా పిందులు అయితే చాలా వేస్తున్నాయండి. ఇవి ఎన్ని నెలలు పడతాయో చూడాలి. ములగ చెట్టు అండి. Thank you. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఇదిగో విలన్కి నీ పేరు పెట్టి ఇప్పుడే నక్కి కాస్తాను. నేను
బాల్కనీ గార్డెన్ అండి.